గుంటూరులోని ఓ జ్యువెలరీలో అక్రమ దాడులతో బంగారం, వెండి చోరీ జరిగింది. ఒకే ప్రాంతానికి చెందిన అన్నదమ్ములు శ్రీనివాసరావు, నాగసురేష్ కలిసి వ్యాపారం చేస్తున్నారు. తన సొంత అప్పులు తీర్చుకునేందుకు షాప్ పై దాడి చేసి బంగారం, వెండి చోరీ చేశాడని తమ్ముడు కలెక్టరేట్ గ్రీవెన్స్ లో ఆర్జీని అందజేశారు.
ఉంటే దౌర్జన్యంగా పట్టపగలు తాళాలు పగలగొడితే నేను పోలీసుల ఆధ్వర్యంలో మళ్ళీ తాళాలు వేస్తే సాయంత్రం దౌర్జన్యంగా మళ్ళీ 5:30కి వచ్చి అన్నీ తీసి మళ్ళీ రాబడి చేసి జనాల్ని పిలిపించి ఒక బంగారపుట్టు అధికారితో మా దగ్గర కొట్టులో ఉన్న వెండి సామాన్లన్నీ తీసుకొచ్చి 30 మంది కుర్రోళ్ళతో నన్ను హింసించి మా ఆవిడ్ని మా అమ్మాయిని ఇలా మాటలు మాట్లాడి అసభ్యంగా మాట్లాడి తర్వాత పోలీస్ కేసు పెడదామంటే కంట్రోల్ రూమ్కి ఫోన్ చేస్తే వాళ్ళు నన్ను ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వమన్నారు. నేను అక్కడికి వెళ్తే సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ గారి ఆధ్వర్యంలో కంప్లైంట్ చేయమన్నారు. నేను చేస్తే నన్ను అక్కడ కూర్చోపెట్టి కంప్లైంట్ రాస్తే ఒక 4 టావులు రాస్తే కాదు ఇట్లా చేయమన్నారు. నేను మళ్ళీ పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే కంట్రోల్ రూమ్ నుంచి ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి కెమెరా తీసుకుంటూ లైవ్ తీసుకుంటూ అమ్మా ఇంతమంది ఉన్నారు నేనేమి చేయలేనని అంటున్నారు. నాకు ఎటువంటి సహకారం అందలేదు, నాకు అన్యాయం జరుగుతుంది, నాకు ఒంట్లో బాగాలేదు, నా పిల్లలని అనుమానించి అక్రమంగా వాళ్ళ మీద దాడి చేసి నలుగురు కుర్రోళ్ళు లేడీసు ఫలానా వ్యక్తులు నన్ను ఇట్లా చేశారు, వీడియో రికార్డు సీసీ కెమెరా అన్నీ ఆపేసి మీకు చేతనే చేసుకోమంటున్నారు. రెండోది రాబడి జరిగింది, నాకు అన్యాయం జరుగుతుంది, మీరు నాకు పబ్లిక్గా ఇష్యూగా అండబలంతో వాళ్ళు ఉన్నారు, నాకు న్యాయం చేకూర్చాలని మీ దగ్గరికి వచ్చాను.
మీకేం నష్టం జరిగింది? ఏం జరిగింది?
నాకు బంగారం కానీ వెండి కానీ సమానంగా పంచి నా వాటా నాకు ఇచ్చి ఎవరి వ్యాపారాలు చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇప్పటికి నష్టం ఎంత వచ్చింది?
ఏమండి ఎందుకు కూడా అంటే నాన్నగారు చనిపోయిన కాడి నుంచి అకౌంట్ పరంగా నాకు ఆరోగ్యరీత్యా బాగాలేదని అగ్రిమెంట్ రాసుకున్నాము.
ఇద్దరికి ఎందుకు గొడవ వచ్చింది?
ఆ అగ్రిమెంట్ కాగితం ప్రకారం బంగారం అడిగితే నాకు లెక్కలేదు, సీసీ కెమెరా ఆపేసి కుర్రోళ్ళు మార్చేసి వేరే కుర్రోళ్ళు తీసుకొని ఆ ఆధ్వర్యంలో లేనిపోయిన మాటలు అసభ్యంగా మాట్లాడి మా ఆవిడ మా అమ్మాయి వెళ్తే వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఆవిడని కూర్చోబెట్టి మమ్మల్ని రావద్దని నానా మాటలు మాట్లాడి చేస్తే కంప్లైంట్ ఇస్తే అప్పుడు తీసుకోలేదు, ఇప్పుడు తీసుకోలేదు.
మీ అన్నయ్య పేరేందండి?
ఎఫ్ఐఆర్ డోగుపతి శ్రీనివాసరావు.
ఓకే.